పద్మాసనాయ కరపద్మగతాగమాయ నారాయణాయ నళినీదళలోచనాయ సర్వేశ్వరాయ పురగర్వహరాయ తుభ్యం నారంగవర్ణవసనాయ నమో నమస్తే. పాణిపద్మమునందు వేదము గల పద్మాసనుడును, నళినీదళ నేత్రుడగు నారాయణుడును, త్రిపుర గర్వమును హరించిన సర్వేశ్వరుడును, నారింజ పండు రంగు కల వస్త్రమును ధరించినట్టి నీకు నమో నమః. రణం మరణమాసన్నం మామాలోకయ లోకప పార్థం వ్యర్థ పదాక్షేప పూర్వపక్షం పురాయధ. ఓ లోకేశ్వర, మరణ రణమునకు చేరువైనట్టి నన్ను పూర్వము వ్యర్థ పదముల చేత ఆక్షేపించుచు పూర్వపక్షము చేసిన పార్థుని చూసినట్లు చూసి అనుగ్రహించుము. భజ భజ ప్రియదత్తమతీంద్రియం నవచసా మనసా చ ధియాగతం శ్రిత కృతే నరరూపముపాశ్రితం గురువరం వరదాభయదాయకం. ఇంద్రియ జ్ఞానమునకు అతీతుడును, వాక్కుకు మనస్సుకు బుద్ధికి అందనివాడును, ఆశ్రితుల కొరకు నరాకారమును ఆశ్రయించిన వాడును, వరద అభయదాయకుడును గురువరుడైన ప్రియదత్తుని భజించుము భజించుము.